హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Ravitha Diaries. ఈ రోజు వచ్చేసి చూస్తున్నారు కదా, సో ఇలాంటి టేస్టీ టేస్టీ ఐస్ క్రీమ్ని మనం మన ఇంట్లో చేసుకుని తింటే అసలు పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. అసలు చాలామందికి ఐస్ క్రీమ్ తినాలి అన్న కోరిక కూడా చాలామందికి ఉంటుంది కదా. సో కొంతమంది అయితే అసలు బయట ఫుడ్ తినడానికి వీలు ఉండదు అనమాట. సో మనం ఇలాగ ఇలాంటి పూల్ మఖానాతో మన ఇంట్లో ఇంత చక్కగా చాలా తొందరగా ఐస్ క్రీమ్ చేసుకుని తిన్నామనుకోండి, చాలా న్యాచురల్గా ఉంటుంది. దానిలో డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకుని తింటే మన బాడీ కూడా హెల్త్కి కూడా చాలా మంచిదన్నమాట. సో మనం ఇది ఎలా చేసుకోవచ్చో ఇలా phool makhana icecream అప్పుడు మనం చెప్పుకుందామండి. చూస్తున్నారు కదా, సో పూల్ మఖానాకి మనకు కావాల్సిన ఐటమ్స్ వచ్చేసి ఫస్ట్ phool makhana. సో ఇది వచ్చేసి phool makhana తామర పువ్వు గింజలతో తయారు చేసి తినుబండారం అనమాట. ఇది బీహార్ రాష్ట్రం మధుబాని మఖానా ప్రాంతంలో ఇది తయారు చేస్తుంటారండి. అలాగే ఇది వచ్చేసి నానబెట్టిన డ్రై ఫ్రూట్స్ అయితే కాజు, బాదం అబౌట్ 10-15 వేసుకోండి. ముందు రోజు నైట్ నానబెట్టుకోవాలన్నమాట 6 గంటల పాటు. సో ఈ నానబెట్టుకుంటే చాలా మంచిదన్నమాట. సో అలాగే దీనిలోకి మనము phool makhana అవి వచ్చేసి మనం లైట్గా ఏ నూనె లేకుండా లైట్గా వేయించుకోవాలన్నమాట. సో అవి బాదం పప్పు, జీడిపప్పు యాడ్ చేసుకుని మిక్సీ పట్టుకోవాలన్నమాట. అలాగే కకావో పౌడర్ కూడా ఫర్ చాక్లెట్ టేస్ట్ అనమాట. చాక్లెట్ టేస్ట్ రావడానికి అది అనేది యాడ్ చేస్తారు. దానివల్ల ఎలాంటి హెల్త్ ప్రాబ్లమ్స్ ఉండవండి. దానిలో ఎలాంటి నిలవ ఉండడానికి యాడ్ చేయరనమాట. సో అలాగే మిల్క్ కావాలి కదా, సో 2 కప్స్ అయితే యాడ్ చేసుకోవాలి. బేస్డ్ ఆన్ మనకి ఎంత చిక్కదనం కావాలో సో అంత వేసుకోవాలన్నమాట. అలాగే డేట్స్ వచ్చేసి 10 లేదా 8 వేసుకోవాలి. మనకి స్వీట్ అనేది ఎక్కువ కావాలనుకోండి, సరిపోతే మనం ఏం చేయాలంటే తేనె అనేది, హనీ అనేది యాడ్ చేసుకోవాలి. అలాగే బ్లెండ్ చేసుకోవాలన్నమాట. అది మిక్స్ చేసుకోవాలి. చిక్కగా పేస్ట్ అవ్వాలన్నమాట. సో అలా అయినాక మనం ఫ్రిడ్జ్లో 8 అవర్స్ పాటు ఉంచుకోవాలి మినిమం, లేదా నెక్స్ట్ డే మార్నింగ్ కూడా తీసుకోవచ్చు అనమాట. సో ఇదైతే చాలా సింపుల్గా ఉంది కదండి. సో ఇది ఒక వెయిట్ లాస్ అవటానికి చాలా మంచిదన్నమాట. సో వెయిట్ గెయిన్ అయితే ఎవరు హెల్త్కి అయితే చాలా మంచిదండి. అలాగే మనకి ఎంతో ఐస్ క్రీమ్ తినాలన్న కోరిక కూడా తీరిపోయిద్ది. మన ఇంట్లో ఇలా చేసుకుని ఐస్ క్రీమ్ తిన్నామనుకోండి, చాలా న్యాచురల్గా. ఇలాగే డ్రై ఫ్రూట్స్ వేసుకుని తాగితే మాత్రం చాలా మంచిదన్నమాట. సో అన్నీ హెల్త్కి మంచిగా ఉన్న ఫ్రూట్స్, మిల్క్ అన్నీ వేసుకున్నాం కదా. సో చాలా చక్కగా ఇలాంటి ఐస్ క్రీమ్ని మీ పిల్లలకు కూడా చేసి పెట్టండి. సో అలాగే మనకైతే మనం డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసాం కదండి. సో మనకైతే డేట్స్లో తినడం వల్ల ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు అయితే ఉన్నాయండి. ఇందులో ఐరన్ అండ్ అలాగే కాల్షియం, ఫైబర్ అండ్ అలాగే విటమిన్స్ B6 వంటి పోషకాలు అయితే చాలానే ఉన్నాయన్నమాట. ఇవి గుండె, ఎముకలు అలాగే ఆరోగ్యం, జీవన శక్తికి మెరుగుపరుస్తుంది. అలాగే రోగ నిరోధక శక్తిని కూడా పెంచుతుందన్నమాట. సో అలాగే జీడిపప్పు అయితే కాజు తింటే ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కూడా ఉన్నాయండి. సో నరాలు, కండరాలు ఆరోగ్యానికి అయితే మెరుగుపరుస్తుంది అనమాట. రోగ నిరోధక శక్తిని కూడా పెంచుతుందండి. గుండె జబ్బులు అయితే ఎక్కువ తగ్గిస్తుంది అనమాట. సో చూస్తున్నారు కదా, సో ఇంత హెల్తీ హెల్తీ ఐస్ క్రీమ్ని మన పిల్లలకు చేసి పెట్టామనుకోండి, వాళ్ళకి ఎలాంటి హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా ఉండవు. బయట ఐస్ క్రీమ్ తినడం వల్ల నెక్స్ట్ డే ఖచ్చితంగా జలుబు చేయడం వల్ల జ్వరం కానీ ఇలాంటివి వస్తూ ఉంటాయి కదా. సో మనం ఇలా న్యాచురల్గా మన ఇంట్లో మనం చేసి మన పిల్లలకి పెడితే ఖచ్చితంగా వాళ్ళు ఇష్టంగా తింటారు. ఇంకా మనం ఇలా మనం సమ్మర్ కూడా స్టార్ట్ అయింది కదండి, సో వాళ్ళు ఖచ్చితంగా అడుగుతారన్నమాట. సో మీరు కూడా ఇలా చేసేయండి, చాలా న్యాచురల్గా ఉందండి. సో చాలా టేస్ట్ కూడా వస్తుంది అనమాట. సో ఎలాంటి కల్తీ లేకుండా చూస్తున్నారు కదా, అసలు చాలా తొందరగా అయిపోయింది కదా ఐస్ క్రీమ్ అనేది. మనకైతే చూస్తున్నారు కదా, phool makhana అయితే చాలా అంటే చాలా మంచిదండి. సో దానికైతే ఉన్న హెల్త్ బెనిఫిట్స్ అయితే చాలా ఉన్నాయన్నమాట. phool makhana కర్రీ కూడా చేసుకుంటారు కదా, సో ఇది కూడా మనం చేసేసుకోవచ్చు చక్కగా కర్రీ. అలాగే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి దానిలో కూడా. సో చూస్తున్నారు కదా, సో మనమైతే ఎంతో టేస్టీ టేస్టీగా ఐస్ క్రీమ్ అయితే రెడీ అయిపోయింది. పిల్లలు ఏంటి మనం కూడా హ్యాపీగా తినేయచ్చు. ఎంతో చక్కగా ఎంతో చిక్కదనంగా ఇలా మనం చేసేసుకుని మనం నైట్ పెట్టుకున్నామంటే ఫ్రిడ్జ్లో ఎంతో హాయిగా ఎంత మనం తినేయచ్చు అనమాట. సో లాస్ట్లో మనం తినే ముందు ఇలా జీడిపప్పు ఏమన్నా వేసుకుని తింటే ఇంకా టేస్ట్ అనేది సూపర్ వస్తుంది. సో మీరు కానీ మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నైతే తప్పకుండా ఒకసారి సబ్స్క్రైబ్ చేయండి అండ్ అలాగే ఒక లైక్ కూడా చేయండి అండ్ కామెంట్ చేసి చెప్పండి మన వీడియోస్ అసలు ఎలా ఉంటున్నాయి, అలాగే మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కూడా కామెంట్ చేసి చెప్పండి. సబ్స్క్రైబ్ చేయండి తప్పకుండా. మీరు ఒక సబ్స్క్రైబ్ చేస్తే సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. అండ్ అలాగే thank you so much. Please watch my videos. And అలాగే thank you, bye bye.